కూటమి ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పేరుతో అమలు కాని హామీ ఇచ్చి ప్రజలను మోసం చేసిందని వైసీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా ధ్వజమెత్తారు. ఆడబిడ్డ నిధి అమలు చేయాలంటే రాష్ట్రాన్ని తాకట్టు పెట్టాలని మంత్రి అచ్చెన్నాయుడు వ్యాఖ్యానించడం దారుణమని ఆమె దుయ్యబట్టారు. ఒకే పార్టీ నాయకులు పథకాలపై స్పష్టత లేకుండా భిన్న స్వరాలు వినిపిస్తున్నారని, అసలు పథకాలు అమలు చేస్తారా లేదా అన్న దానిపై స్పష్టత ఇవ్వాలన్నారు.
ఈరోజు క్రమం క్రమంగా ప్రజలకి ఈ కూటమి ప్రభుత్వం మీద నమ్మకం పోతూ వస్తుంది. ఎందుకంటారంటే గతంలో సంవత్సరం అయింది, సంవత్సర కాలంలో 6 హామీలు అన్నారు, 6 రత్నాలు అన్నారు. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి తీసుకుంటే, వాళ్ళ క్యాబినెట్లో ఉన్న మినిస్టర్ దగ్గర నుంచి తీసుకుంటే కింద స్థాయి ఎమ్మెల్యేల వరకు ఏ విధంగా చెప్పుకుంటా వస్తారు, భరోసా తగ్గించుకుంటా వస్తున్నారు. మొన్న చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ నిధి ఇవ్వాలంటే ఇబ్బందుల్లో ఉంది మన రాష్ట్రం, ఇవ్వలేము, చేయలేము అని చెప్పి చెప్పుకుంటా వచ్చారు. అలాగే నిన్న అచ్చెన్నాయుడు గారు ఒక మినిస్టర్ అయ్యుండి ఆడబిడ్డ నిధి ఇవ్వాలంటే మన రాష్ట్రాన్ని తాకట్టు పెట్టాలని చెప్పారు. మరి ఏం సంకేతం ఇస్తున్నారు ఈ ఆడబిడ్డలకి? ఈ ఆడబిడ్డల్ని మోసం చేశారే, ఎవరు ప్రశ్నించరు అనుకుంటున్నారా, లేకపోతే ఎవరు మాట్లాడరు అనుకుంటున్నారా? దాదాపుగా 2 కోట్ల మంది ఆడవాళ్ళు ఉంటే దాంట్లో 1.8 క్రోర్ మెంబర్స్ లబ్ధిదారులు ఉన్నారు. అంటే మీకు పథకం ఇచ్చే ముందు అవగాహన లేకుండా ఇచ్చారా, లేకపోతే తెలియకుండా ఇచ్చారా, మోసం చేస్తారని తెలిసి ఇచ్చారా? మేము ప్రశ్నిస్తున్నాం మిమ్మల్ని. మీకు తెలుసు ఏమని, మేము ఇవ్వలేని హామీ ఇది, మేము చేయలేని పథకం ఇది. ఏ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీరు చెప్పినట్టు ఆయన చెప్పొచ్చు కదా, కానీ క్రెడిబిలిటీ అనేది ఉన్నది ఒకే ఒక నాయకుడికి, అది జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే మీరు చూడండి, ఆడబిడ్డ నిధిలో మీరు ఒక్కొక్క తల్లికి ఒక్కొక్క 18 ఏళ్ళ దగ్గర నుంచి 50 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి దాదాపుగా మీరు కేటాయించాల్సింది 32,400 కోట్లు కేటాయించాలి. మరి ఆ ఆడబిడ్డ నిధి గతంలో బడ్జెట్ లో కేటాయించలేదు, ఇప్పుడు ఉన్న బడ్జెట్ అంటే 2025 నుంచి 2026 బడ్జెట్ లో కూడా మీరు కేటాయించలేదు. ఒక్కొక్క ఆడబిడ్డకి మీరు అప్పున్నారు. ఇవన్నీ హామీలు మరి తెలియకుండా ఇచ్చారు. ఈ రోజు మొన్న మీరు చూసుకుంటే ఈ తల్లికి వందనం కూడా ఎంత ఫోర్స్ చేస్తే అందరికి ఇచ్చాము చేశాము అని కేటాయించారు. 1,00,000 కోట్లు అప్పు తీసుకొని వచ్చారు. ఆ 1,00,000 కోట్లు దేనికి ఖర్చు పెట్టారనేది కూడా ట్రాన్స్పరెన్సీ విధంగా ఈ గవర్నమెంట్ ని మేము కోరుకుంటుంది ఒకటే, చూపించండి. ఈ 1,00,000 కోట్లు తీసుకొని వచ్చారు కదా మీరు, కేంద్రం నుంచి అప్పు తీసుకొని వచ్చారు, ఈ 1,00,000 కోట్లు దేనికి కేటాయించారు? అలాగే మేము ఈ కూటమి ప్రభుత్వాన్ని అడుగుతుంది, మీరు చేయలేనిదే మేము అడుగుతున్నాము, చేసి ప్రూవ్ చేసుకోండి. You are the good government, you have doing the good governance అని చూపించండి. We don't have, మేమేం అనుకోము. కానీ ఈ విధంగా మీరు చెప్పిన హామీలు తీర్చకపోతే ఖచ్చితంగా ఆడవాళ్ళం అందరం కలిసి రోడ్డుకి వచ్చే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే చక్కగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అమ్మఒడి అని, ఆసరా అని, చేయూత అని అవి పడుతూ ఉండేవి. అవి వచ్చినవి.